నిదానంగా తలను కిందకు దించుతూ మీ ఛాతీ, మెడ, తల భాగాన్ని నేల కానించి మళ్ళీ కాళ్ళు వెడల్పు పెడుతూ అరచేతులు ఒకదానిపైన ఒకటి ఉంచి మకరాసనంలో విశ్రాంతి. చక్కగా మీ తలను వాచి, చక్కగా తలను వాచి, కుడివైపుకి వాచి, రిలాక్స్. కాళ్ళు వెడంగా ఉండాలి.
అజయ్, పోలీసు పోలీసు అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
కాలు యొక్క వేళ్ళు బయట వైపుకి, మడాలు లోపల వైపుకి.
మరి పోలీసు వాళ్ళు డ్రెస్తోను ప్యాంట్ ప్యాంట్ అయినా పర్లేదు, కాపీ కనపడుతుంది కదా.
విశ్రాంతి.
పోలీసు వాళ్ళు చేసినట్టు ఆ మార్క్ కనబడాలా.
కామన్ యోగా ప్రోటోకాల్లో ఏమి ఉంటే అది మాత్రమే పాటించండి.
అలాగే చిన్నపిల్లలు కానీ లేడీస్ కానీ అవి సింబల్స్ చూసుకో.
ఇతర వేరియేషన్స్ ఉంటే దయచేసి ఇక్కడ ఎవ్వరు చేయకండి. ఎలా ఉంటే అలా మాత్రమే చేయండి.
ఇది సివిల్ ఉండమల్లా పోలీస్ అనేది ఏమన్నా ప్యాంట్ కానీ.
భాగం నుండి ఛాతి భాగంలోకి, అలాగే పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీలో వస్తూ మీలో ఉన్నటువంటి బాధ, చింత, మొత్తం నెగిటివిటీ అంతా కూడా మీ నుండి బయటికి వచ్చేసి భస్మమవుతుంది. ఈ ప్రాణశక్తి శరీరంలో కణకణాన్ని ఉత్తేజపరుస్తూ.
మీదకి తెచ్చుకొని మీ రెండు చేతులతో మీ రెండు మోకాళ్ళను లాక్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు నిదానంగా తలను లేపి మీ యొక్క నుదుటి అందరూ కూడా మీ యొక్క ఎరుక అంతా కూడా మీ శరీరం పైనే ఉంచండి. మీ యొక్క శ్వాసను గమనించండి. హాయిగా మీ పాదాలకు విశ్రాంతి, మీ యొక్క మోకాలు, పిక్క భాగానికి విశ్రాంతినివ్వండి. Relax your knees and calf muscles. Relax your thighs. మీ యొక్క ఉదర భాగంలో ఉండేటువంటి కండరాలను రిలాక్స్ చేయండి. విశ్రాంతి. మీ యొక్క ఛాతీ భాగానికి చెస్ట్ రిలాక్స్.
Relax your hands. తలను పక్కకు వంచేటువంటి సూక్ష్మ వ్యాయామం చేస్తాం. అందరూ కూడా శ్వాసను వదులుతూ మీ తలను కుడి భుజము వైపుకు, మీ చెవి కుడి భుజాన్ని ఆనించే ప్రయత్నం చేయండి. తీవ్రమైన మెడ నొప్పి ఉంటే ఎంతవరకు వస్తే అంతే. కూర్చునే విధంగా నిదానంగా వెన్నుపూసను వంచకుండా మోకాళ్ళు మాత్రమే కిందకు దించుతూ గోడ కుర్చీ వేసిన విధంగా నిదానంగా పైకి లేవండి. మరొకసారి కుర్చీలో కూర్చున్న విధంగా కిందకు వంగండి. నిదానంగా పైకి లేండి. చేయండి. వీలైనంత తీవ్రమైన నడుము నొప్పి ఉన్నవారు బాగా ఎక్కువ వంగాలని ప్రయత్నించకండి. పాదహస్తాసనం. ఈ ఆసనం చేయటం వల్ల కడుపు యొక్క కండరాలు, పొట్ట కండరాలు చాలా బలాన్ని ఇస్తాయి.
అవి లైవ్ ఫ్రేమ్లు కాబట్టి వెళ్తున్నాము. అదే అంత గిదిగా వెళ్తలేదు కదా.
నిదానంగా శ్వాసను తీసుకుంటూ చేతులు ముందుగా పైకి తీసుకువెళ్ళండి.
ఫోన్లు మీ దగ్గరకు ఉంటే ఇబ్బంది పడాలి.
తర్వాత సైడ్ నుండి కిందకి దించుకోండి. ఉండండి. ఇప్పుడు అందరూ కూడా కాళ్ళు చాపి దండాసనంకి వచ్చేయండి. ఎందుకంటే మోకాళ్ళు బాగా స్ట్రెయిన్ అయి ఉంటాయి కదా ఇప్పుడు చేసినటువంటి ఆసనాల వల్ల. మీరు అందరూ చక్కగా కాళ్ళు చాపుకొని మోకాళ్ళని చక్కగా మూవ్ చేస్తూ చక్కగా తల వాల్చి కళ్ళు మూసుకుని విశ్రాంతి. అందరూ ఒకేసారి ఎత్తకండి. చక్కగా మీ బ్యాలెన్స్ చూసుకోండి. చేతు ముందు కాళ్ళు పెట్టి బ్యాలెన్స్ చూసుకొని ఇప్పుడు రెండు చేతులను భుజాలకు సమాంతరంగా లేపండి. భుజాలకు సమాంతరంగా లేపి అరచేతులు పైకి వంచి తిప్పి నిదానంగా రెండు చేతులను పైన శిరస్సు పైన నమస్కార ముద్రలో ఉంచండి. మీ చూపు ఎదురుగా ఉండాలి, కళ్ళు మూయకండి, లేకపోతే బ్యాలెన్స్ తప్పి పడిపోయే అవకాశం ఉంటుంది. మీ చూపు ముందు వైపు ఉండాలి. నిదానంగా రెండు చేతులను భుజాలకు సమాంతరంగా తీసుకొస్తూ నిదానంగా సైడ్కి తెచ్చుకొని చక్కగా కాళ్ళు దించి విశ్రాంతి. ఇప్పుడు మనం ఎడమ వైపు చేస్తాం. చేసుకొని రెండు చేతులను భుజాలకు సమాంతరంగా చాచి అరచేతులు పైకి చూపుతూ రెండు చేతులు శిరస్సు పైన నమస్కార ముద్రలో ఉండాలి. మీ చూపు ముందుకు ఒక ఆబ్జెక్ట్ని ఫోకస్ చేస్తూ చూడండి. ఇది మీ నాడీ మండల సమన్వయాన్ని చేయండి. ఈ ఆసనం వల్ల మన అబ్డామిన్లో ఉండేటువంటి ప్యాంక్రియాస్, లివర్ ఇట్లా అన్ని అవయవాలు చాలా అద్భుతంగా ఉత్తేజమవుతాయి. మధుమేహం వారికి కూడా చాలా ఉపయోగపడేటువంటి ఆసనం ఈ వక్రాసనం. నిదానంగా ఎడమ చేయి లేపి తలను ముందుకు తిప్పండి. ఎడమ చేయి పైకి లేపి పక్కకు తెచ్చుకోండి. ఎడమ వైపుకి కుడి చేయి కుడి పక్కకు తెచ్చుకోండి. కుడి కాలును చాపండి.
ఇప్పుడు ఎడమ వైపు చేస్తున్నాము. మీ యొక్క కుడి చేతితో కుడి చేతితో వెనుక వైపుగా ఎడమ భుజాన్ని తాకండి. ఎడమ చేతితో కుడి భుజాన్ని తాకండి వెనుక వైపుగా. ఇప్పుడు మీ తల ఎత్తి అంటే చూపు మీ ఆకాశం వైపు ఉండేలా చూసుకోండి. ఉత్తాన మండూకాసనం అంటే రైజ్ అయినటువంటి ఎత్తుగా పైకి చూస్తున్నటువంటి కప్ప ఆకారంలో శరీరం ఉంటుంది. దీనివల్ల మీ యొక్క లంగ్స్ కెపాసిటీ, రెస్పిరేషన్ కెపాసిటీ ఎక్సలెంట్గా ఇంప్రూవ్ అవుతుంది. నెక్ పెయిన్ కూడా, నెక్ మజిల్స్. అందరూ కూడా ఇప్పుడు మనం కపాలభాతి క్రియ మరియు ప్రాణాయామాలు చేస్తాం. అందరూ కూడా ఒకేసారి చేయాలి, గుర్తుపెట్టుకోండి. మనందరం గిన్నెస్ బుక్ రికార్డులో మన యొక్క రాష్ట్రం యొక్క పేరు నమోదు చేయబోతున్నాము. అందరూ దానికి సిద్ధంగా ఉండాలి. అందరూ ఒకేసారి చేయడానికి ప్రయత్నించండి. కూడా ఈ కామన్ యోగా ప్రోటోకాల్లో ఉన్నటువంటి ఆసనాలన్నీ కూడా ఒకే ఆర్డర్లో ఒకే విధంగా అందరూ కలిసి మళ్ళీ నిటారుగా యథాస్థానంలోకి వెనుకకు కూర్చోండి. మీ యొక్క తొడ మీ యొక్క కాఫ్ మజిల్ పైన ఆనించి ఉండాలి. బాగా తీవ్రమైన మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎంతవరకు వస్తే అంతవరకు చేయండి. కాకపోతే ప్రయత్నించండి అందరూ కూడా, ఎందుకంటే మన అందరం కలిసి ఒకేలాగా అద్భుతంగా చాలా లక్షలలో మనం ఈ కార్యక్రమం చేయబోతున్నాం కాబట్టి అందరూ కూడా నేర్చుకొని చక్కగా ప్రాక్టీస్ చేయండి ఈ నెల రోజులు. మీ మోకాళ్ళను కొంచెం వెడంగా వి షేప్లో కొంచెం వెడంగా చక్కగా పెట్టి మీ రెండు చేతులను ముందు మీ రెండు కాళ్ళ మధ్యలో నేలకు ఆనించి ముందుకు సాగుతూ ముందుకు సాగుతూ మీ శరీరం అప్పర్ బాడీ ముందుకు స్ట్రెచ్ చేస్తూ ముందుకు సాగండి. మీ గడ్డాన్ని నేలకు ఆనించి ముందుకు చూసే ప్రయత్నం చేయండి. ఎంత వీలైతే అంత చేయండి. శశాంకాసనం.
చక్కటి కాంతి వలయం నా చుట్టూ ఏర్పడింది. ఈ కాంతి వలయం లోపల నేనున్నాను. ఇదే నాకు రక్షణ కవచం.
మీకు అందరికీ తెలుసు, జనవరి ఇరవై ఒకటో తారీఖున ఇంటర్నేషనల్ యోగా డే ఉంది. అందులో భాగంగా one month programs government of Andhra Pradesh plan చేసింది. అందులో భాగంగా ఈరోజు పోలీస్ శాఖ ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు ఫైవ్ టు సిక్స్ థౌజండ్ మెంబర్స్తో ఈరోజు ఒక యోగా ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. ఈరోజు చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. పోలీస్ శాఖ లో ఉన్న పోలీస్ సోదరులు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, మిత్రులు అందరూ కూడా ఈరోజు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా చక్కటిగా చక్కగా ఆ నిర్వహణ కార్యక్రమం ఈరోజు జరిగింది. ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యోగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంతో మరొకసారి ఎన్టీఆర్ జిల్లా తన సత్తాను చాటిందని చెప్పాలి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమం. Thank you.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటో తేదీన మనం జరుపుకుంటున్న విషయం మీకు తెలుసు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నెల రోజులు రాష్ట్రంలో ఈ యోగాను అందరికీ దగ్గరకు చేయాలనే ఉద్దేశంతో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఇంటర్ మనం యోగాంధ్ర నెలగా ప్రకటించుకొని యోగా కార్యక్రమాలను ప్రతిరోజు మనం చేస్తున్నాం. దీనికి సంబంధించి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో అన్ని చోట్ల కూడా మనం ఈ యోగా కార్యక్రమాలను పాపులరైజ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మీరు చూశారు, ఒక నలభై ఐదు నిమిషాల ప్రభుత్వానికి సంబంధించిన ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు తయారు చేశారు. దాన్నే మనం ఆ స్టాండర్డ్ ప్రోటోకాల్ భాగంగా మనము ఈ రోజుకు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమం చేపట్టాలని, అలాగే ప్రతి పట్టణంలో కూడా ఒక రోడ్డును యోగా రోడ్డుగా డిక్లేర్ చేసి అక్కడ ట్రైనర్స్ ఉండి ఎవ్రీడే మార్నింగ్ ఎవరైతే వస్తారో వాళ్ళందరితో కూడా యోగా చేయించాలనే ఉద్దేశంతో కూడా ప్లాన్ చేయడం జరిగింది. మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు రాష్ట్రానికి ఈ యోగాకు సంబంధించి నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేశారు. అంటే ఇరవై ఆరు జిల్లాలు, ప్రతి జిల్లాలో ఒకరోజు ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్, అంటే ఒక థీమ్ తీసుకొని, అంటే ఒకరోజు విద్యార్థులందరూ ఒక జిల్లాలో, అలాగే లేకపోతే కళాకారులు, స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ ఒకరోజు ఒక జిల్లాలో, అలాగే డ్వాక్రా మహిళలు కావచ్చు, మెప్మా మహిళలు కావచ్చు ఒకరోజు, ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళు ఒకరోజు. తర్వాత మనం రాష్ట్రంలో ఒక వంద ఈ టూరిస్ట్ డెస్టినేషన్స్ కూడా ఐడెంటిఫై చేశాం. ఆ టూరిస్ట్ డెస్టినేషన్స్లో ప్రతిరోజు నాలుగు టూరిస్ట్ డెస్టినేషన్స్లో మినిమం ఒక థౌజండ్ మెంబర్స్తో యోగా చేయడం. అంటే ఉద్దేశం ఏంటంటే అటు టూరిస్ట్ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, స్కూళ్ళలో కావచ్చు, ఎక్కడ అవసరం ఉన్న ప్రతి చోట ఈ యోగా చేయడం ద్వారా, యోగాను పాపులరైజ్ చేయడం ద్వారా మీరందరూ కూడా చూసింటారు. ఒక త్రీ ఫోర్ డేస్ ఇది ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా జనాలు కూడా మన బాడీ కూడా మైండ్ కూడా ట్యూన్ అయిపోతుంది. ఫస్ట్ ఒకరోజు కొంచెం డిఫికల్ట్ ఉండొచ్చు, కానీ ఒక టూ త్రీ డేస్ చేస్తే ఆటోమేటిక్గా మైండ్ కూడా బాడీ కూడా ట్యూన్ అయిపోతుంది. ఎవరైతే ఈ కామన్ స్టాండర్డ్ ప్రోటోకాల్ చేశారో, చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కృష్ణబాబు గారు దాదాపు ఒక పది లక్షల నుంచి ఇరవై లక్షల మందికి ఈ రకంగా సర్టిఫికేట్స్ ఇవ్వాలని కూడా ప్లాన్ చేశారు. దాంతోపాటు ప్రతి గ్రామంలో కూడా ప్రతి చోట ట్రైనర్స్ని ఐడెంటిఫై చేశాం. దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది ట్రైనర్స్ని మేము ఐడెంటిఫై చేస్తే వాళ్ళందరికీ కూడా మళ్ళా మండల స్థాయిలో కూడా ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా గ్రామంలో మళ్ళా ప్రజలకు యోగా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి గ్రాండ్ ఫినాలే లాగా మనము జూ జూన్ ఇరవై ఒకటో తేదీ రాష్ట్రంలో ఒక రెండు కోట్ల మందితో యోగా చేయాలనేది. అలాగే మరి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా వైజాగ్లో ఈ ఇరవై ఒకటవ తేదీ జూన్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ యోగా డే రోజు దాదాపు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పార్టిసిపెంట్స్తో ఒకే ఒక ప్రాంతంలో, అంటే ఆర్కే విజయ వైజాగ్లో ఒకే ఒక ప్రాంతంలో దాదాపు మేము ఐదు లక్షల వరకు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పారు. దానికి అనుగుణంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. అంటే ఏదో మొబిలైజ్ చేయడం కాకుండా ట్రైన్ చేసి అందరూ ఒక ప్రాపర్గా ఒక సింక్రనైజ్డ్గా యోగా చేయాలనేది మా ఉద్దేశం.